Dandalu. Shri Ekambareswara స్వామి దేవాలయం పైచూడాపురం అంటారు. మన బాగలూరుని ఇంకా మాలూరు పోయే దావలో ఉండే బెల్లతూరు గ్రామ పంచాయతీ పెరియ పోయిన చూడాపురం అనే గ్రామంలో చెరువులో ఉండే శ్రీ ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానంలో నెలకి రెండు సార్లు రెండు పక్షాలు మనకి ఆ పక్షాల ప్రదోషము చాలా అద్భుతంగా జరుగుతుంది. ప్రతి నెలలోనూ రెండు సార్లు ప్రదోషం నడుస్తుంది దేవాలయంలో. ఇది చాలా పురాతనమైన కట్టడము, ప్రాచీన కాలం నాటి దేవాలయము. మైసూరు దసరా ఉత్సవాలు బాగలూరులో మల్లెపూలు ఎత్తుకొని పోయి అక్కడ ఇస్తేనే దసరా ఉత్సవాలు జరిగాయని పూర్వీకులు చెప్తారు. అట్లాంటి గొప్ప చరిత్ర ఉండే దేవాలయము మన బాగలూరులో ఉండే ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం ఇది. ఇట్లా దేవాలయాలు కోకొల్లలు మనకి మనం చూసినట్లయితే అత్తిముఖము, హస్తిముఖము, ఏనుగు ముఖం కల దేవాలయం ఐరావతేశ్వర స్వామి దేవస్థానం ఉంది. ఇదే ఆకారంలో ఉంటుంది. ఇంకా అటు సైడు ఎట్రుపల్లి మురుగు దేవస్థానం దగ్గరికి పోతామంటే మన ఆడ కుందీశ్వర స్వామి దేవస్థానం ఉంది, కుందానేశ్వర స్వామి దేవస్థానం, అది సేమ్ ఇదే తరనే ఉంటుంది. ఇట్లా దేవాలయాలు ప్రతి ఊర్లోనూ ఉన్నాయి. ఎన్నో ఏండ్లుగా ఇది ఒక మూలన పడిపోయిన దేవస్థానాన్ని ఊరి పెద్దలందరూ చెరువు దగ్గర ఉండే చిన్న చెరువు దగ్గర ఉండే ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానాన్ని ఒక పదేండ్లుగా ఆలయాన్ని పునర్ పునరుద్ధరణ చేసి చాలా అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నారు. ఈ పొద్దు కూడా ఈరోజు ఇక్కడ శ్రీ జగన్జ్యోతి అమ్మ కోలాట బృందం కళాకారులచే కళ్ళుగురికి వాళ్ళ చేత కోలాటం ఆడిపించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసింది. ఈ దేవాలయానికి ప్రతి ఒక్కరూ రావాలా? ఏంటికి రావాలంటారా? మీరు ఈడికొస్తే దేవాలయానికన్నా గొప్ప చరిత్ర ఏమంటే అన్నారు శ్రీకృష్ణదేవరాయలు ఒక పాటలో. అది మన కళ్ళు కనబడినట్ల దేవాలయం చుట్టూ ఉండే ఆ గోడ చెప్తుంది. ఎన్నో ఏండ్ల ఒక కోట చరిత్ర ఉండే ఈ ఊరు మనమందరూ తప్పనిసరిగా రావాలి. మీరు బాగలూరు దాటి మాలూరు పోయే రోడ్ల బెల్లతూరు దగ్గర కొంచెం ముందుకొచ్చి కుడిసే పక్క తిరుక్కుంటే చెరువు దగ్గర ఉండే చిన్న చెరువు దగ్గర ఉండే ఈ ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానంకు తప్పకుండా రావాల. ముఖ్యంగా మన ఇన్స్టాగ్రామర్లు కానీ, యూట్యూబర్లు కానీ, ఫేస్బుక్లో వీడియోలు చేసేవాళ్ళు కానీ ముందుగా పెద్దోళ్ళు ఏం చెప్తారంటే, ముందు ఇంటిని చేయించు, ఆమెటిక రచ్చన చేయించు, ఇంటిని గెలి ఆమె రచ్చన గెలప్ప, ఫస్ట్ ఇంట్లో గెలి అంటారు. అట్లా మన ఊర్లో ఉండేవాళ్ళు ఎడెడో పోయి మన వీడియోలు చేస్తాము. అది కాదు ముఖ్యము, మనూరు మనకి ముఖ్యము, మనూరు మన స్వర్గసీమ, మన గడ్డే. ఈ గడ్డికి ఎంత అద్భుతమైన పేరు తెలిసిన మురుసునాడు అని పిలిచేవాళ్ళు.
దీన్ని రాజీలాకా అంటారు. మైసూరు వడియార్లు పరిపాలన చేసింది. మన ప్రాంతానికి డెబ్బై రెండు పాలేగారులు ఉండే. డెబ్బై రెండు పాలేగారుల్లో ఒక ప్రాంతమైన పాలేగారుల పరిపాలన ఈ బాగలూరు. ఈ బాగలూరుకి ఎట్లాంటి గొప్ప చరిత్ర ఉందనేది ఈ చుట్టుపక్కల ఉండే అన్ని గ్రామాల వాళ్ళకి తెలుసును. నిజం తెలుసుకోవాలంటే పల్లెల మీదుగా రండ. పల్లెల్లోనే ఎన్నో అద్భుతాలు మన కళ్ళు కనబడే. ఎన్నన్నా చెప్పండా, ఈ దేవస్థానానికి నిజంగానే యాదో పెద్ద హిస్టరీ ఉందన్న దాన్ని కనుబట్టాలి అంతే మనం. ఎలా అంటే ఓకేనా, మంచి సమయానికి ఒక మంచి దేవస్థానం చూపిస్తారు నాకేమంటే. Hai friends, dandalu. పెద్ద సూడాపురం గ్రామము, మన బెల్తూరు గ్రామ పంచాయతీ, హొసూరు తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. మన ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఈ పొద్దు శ్రీ జగన్జ్యోతి అమ్మ కోలాట బృందం కళాకారులచే అద్భుతంగా కోలాట నడిపించిండే పెద్దలకి, చుట్టుపక్కల గ్రామస్తులకి, దేవాలయం కమిటీ పెద్దలకి, అదేవిధంగా ఇక్కడ కార్యక్రమాలు నడిపించడానికి వారం రోజులుగా పూనుకోండే పెద్దలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను డెంకనికోట తాలూకా బిదిరెడ్డి గ్రామ పంచాయతీ ఆనేగోలు కొత్తపల్లి నుంచి వచ్చినాను. నా పేరు బసవరాజు. నన్ను దండాలు అని పిలుచుకుంటారు. మీ పేర్లు చెప్పుకోండి అన్నట్లనే.
మా పేరు మంజు అనేసి, సూడాపురం, పైన సూడాపురం.
పోయిన సూడాపురంలో
నా పేరు మంజునాథ్ అనేసి, బొబ్లాపురం.
బొబ్లాపురం మంజునాథ్ అన్న,
నా పేరు శ్రీనివాసన్, సూడాపురం, పైన సూడాపురం.
సూడాపురం శ్రీనివాస్ అన్న, పోయిన సూడాపురము,
కుమార్, పైన సూడాపురం.
పోయిన సూడాపురం కుమార్ అన్న. చెప్పండి అట్లే.
రాజేంద్ర, సామన్పల్లి.
సామన్పల్లి రాజేంద్ర అన్న. రాజేంద్ర అన్నే నన్ను వెంకటేశ్ అన్నకు పరిచయం చేసింది. ఇప్పుడు మా ఊరికి వచ్చి వెంకటేశ్ అన్న ఈ కార్యక్రమం రానే రావాలని కొత్తపల్లికి వచ్చి చెప్పేసి వచ్చా. అన్న మీ పేరు చెప్పండి. ఆ సొందులా ఈ సొందులా ఆయన.
చెప్పేసి
చెప్తారా? పాపయ్య గారు చెప్పినారు. సంతోషం అన్న. మేము ఇప్పుడు ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉండాము. రాండా దేవస్థానం చూసుకొస్తాం. ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.
గ్రామంలో ఏకాంబర స్వామి దేవస్థానం వల్ల ఆ దేవస్థానం ప్రోగ్రాంకి మన ఒక దేవస్థానం కమిటీ చిన్నోళ్ళందరూ చేరి కలుగురికి అంటే మా పెద్దమ్మ పుట్టినిల్లు కాబట్టి ఆ పెద్దమ్మ పుట్టినింటిని ఇంకా వచ్చి మా సూడాపురంలో మీ ప్రోగ్రామ్ భలే అద్భుతంగా భలే ఖుషిగా జరిపిండారు. కాబట్టి ఆర్కెస్ట్రా అది ఇది ప్రోగ్రాంలు అంటే పోలీసు తట్లు తగరాల్లో తొంభై ఆరు ఉండే, కానీ అవన్నీ తోసేసి దైవభక్తిగా ఈ ప్రోగ్రాం నడిపించిన దానికి ఇంకా ఇంకా మా ప్రోగ్రాంలు ఇదే తర మీరు నడిపియాలా. మాకి చూడాపురానికి కలుగురికి ఈ పది కాదు నూరేండ్ల సంబంధం ఇది, మా పెద్దమ్మ పుట్టినిల్లు. కాబట్టి ఈ ప్రోగ్రాంలు ఇంకో దీనిపైన ఇంకా ఒకటి ఒకటికొకటిగా నూరుగా పెంచాలని అందరినీ ఏకాంబర స్వామి దేవస్థానము కమిటీ సార్బుగా మీకు అందరికీ నండ్రి తండ్రి నండ్రి అని తెలుపుకుంటాం. ఇదే విధంగా ఆ గురువు గారికి, ఆ విద్య నేర్పిన గురువు గారికి ఐదు వందల రూపాయలు మేము బహుమతిగా ఇస్తా ఉన్నాము దేవస్థానం కమిటీ తరఫున.
జోరుగా జోరుగా తట్టండి, జైల్లో తట్టండి జోరుగా.